దగ్గర నాయకుడు మా అన్న తిరుపతన్నకు ఆయనకు ఎంతో దగ్గరి అనుబంధం. అన్నగారు ఇప్పుడు తిరుపతన్న అంతిమ యాత్రను ఉద్దేశించి తన పాటను మాటను మనందరి కోసం వినిపిస్తాడు. Thank you.
Comrades, నా సహచరులు సుకన్య, మందరకృష్ణ, మరి ఇంకా పుష్ప, రాజమ్మ, ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి కులవర్గ పోరాటాలలో అగ్రభాగాన నిలిచి కామ్రేడ్ మారోజు వీరన్న వెన్నుతట్టి ఈ అగ్రకుల బ్రాహ్మణీయ భావాజాలాన్ని తుదిముట్టించాలని చెప్పి, ఈ తెలంగాణలో దళిత బహుజన ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కొనసాగుతున్న ఉద్యమంలో తాను కూడా తన వంతు పాత్ర ఉన్నది అని చెప్పి ఆ ఉద్యమంలో ముందు పాత్రను పోషించినటువంటి కామ్రేడ్ తిరుపతికి నా బహుజన మహాసభ తరఫున, మారోజు వీరన్న ఆర్గనైజేషన్ తరఫు నుంచి జోహార్లు అర్పిస్తూ వారి కుటుంబానికి మరి సానుభూతి తెలుపుతూ, నా వచ్చినటువంటి నాతో ఆడిపాడినటువంటి నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా తమ్ముళ్ళు అందరికీ కూడా ఉద్యమాభినందనలు చెప్తూ, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా కూనలు, వందనాలు వందనాలమ్మో మా కూనలు, వీరులారా వీరులారా నజరు మరి బిడ్డలారా, వీరులారా సూరులారా నజరు మరి బిడ్డలారా, ఒక్కరొక్కరు నేల కరిగి సుఖాలల్లో కలిసినారా, సుఖాలల్లో కలిసి వీరు సూర్యులయ్యి మరిచినారా, అయ్యో ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు సుఖాలయ్యిందా మా కూనలు, దిక్కు చూపే సుఖాలయ్యిందా మా కావు కావున కాకులరిచితే తలుపు తెరిచి, అర కావు కావున కాకులరిచితే తలుపు తెరిచి పలకరిస్తాం, ఇస్తాం ఎవరొస్తారో చెప్పు మాని తోవ చూస్తూ కూర్చుంటాం, కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు, కడుపు తీపి చూసిపోతారా మా కూడలు, కూర విసుకరు చెంతకొస్తే కూడుగట్టు కోడి ఇష్టం, మా కంట విడిపోకుండా కంట మేము కనిపెడతాం. ఊర బిసుక గుడ్డులవుతారా మా బిడ్డలు, గుడ్డులోన బిడ్డలవుతారా మా బిడ్డలు. వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. కోడి కోడు పుంజులకు కోడి కోడి పెట్టదేస్తాం. తొలసూరు గుడ్డు పెడితే పేరు మీద ఒదిగేస్తాం. గుడ్డు తలుచుకొని వచ్చిన బిడ్డకు మేము నీళ్లు పెడతాం. గద్దలేగలు తన్నకుండా తల్లి కోడై కావలుంటాం. గుడ్డులోన బిడ్డలవుతారా మా బిడ్డలు, పొదలల్లా దాచుకుంటామో మా కూనలు. వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు. దసరా పండుగ దగ్గరుండి దర్జివాడు పుట్టాడాని తమ్ముడికి పాండు తెచ్చి నీకు షర్టు తెచ్చినవురా. ఏది వద్దని తిట్టు చేసి అలిగి అన్నం తినకపోతివా. ఎర్ర చెట్టు తెల్ల ప్యాంటు కుట్టి నీకు పెట్టినవురా. వచ్చిపోతారా నా బిడ్డలు, జంబియాకై కలిసిపోతారా నా కూనలు. వద్దురా వద్దుర కొడుక దొరలతో నీ యుద్ధమొద్ద. నెత్తినోరు కొట్టుకొని ఎంత చెప్పినా వినకపోతివా.
దండివాడవు దండివాడవు చెమలు నిండిన గుండెలోడవు. దండివాడవు దండివాడవు చెమలు నిండిన గుండెవాడవు. నిట్టు నీ జన్మించిపోతారా మా బిడ్డలు, నిట్టు నీ జన్మించిపోతారా మా బిడ్డలు.
మా గుడ్డులల్లో బిడ్డలవుతారా.
అరే ఛత్తీస్గఢ్ వద్దురమాపై యుద్ధం, వద్దురమాపై యుద్ధం, మీ మడివిల బతికే ఆదివాసులం వద్దురమాపై యుద్ధం. ఆదివాసులం వద్దురమాపై యుద్ధం. ఆపరేషను కగారు పేరుతో, ఆపరేషను కగారు పేరుతో ఆదివాసులను వంచించే అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవి తల్లిని నమ్మి బతుకుతాం. అడవి తల్లి కల్పించి పెట్టిన కలో గంజతో కడుపు నింపుకొని ఆడు పిల్లలను సాదుకుంటూ మేము అడవి తల్లి ఒడిలో.
Thank you, thank you.